తల్లి వేరు పుస్తకావిష్కరణ సభా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. సభాధ్యక్షులు ఘంటా విజయ్ కుమార్ గారు, సీనియర్ జర్నలిస్ట్. ముఖ్య అతిథి ఆవిష్కర్త రసరాజు గారు, అలాగే సమీక్షకులు డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, సుప్రసిద్ధ కవి, రచయిత. ఆత్మీయ అతిథులు శ్రీ అరసవిల్లి కృష్ణ గారు, విరసం అధ్యక్షులు, అలాగే గోల నారాయణరావు గారు, పోలవరపు సాంస్కృతిక సమితి అధ్యక్షులు, ఇంకా కూరపాటి కోటంరాజు గారు, రిటైర్డ్ తహసీల్దార్ గారు, ఇంకా కవి స్పందన సరికొండ నరసింహరాజు గారు. ఈ కార్యక్రమం చెరుకు హాయ్, సూపర్.
మేడం నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
మీరెలా ఉన్నారు?
ఓకే, నేను బాగున్నాను మేడం.
మిమ్మల్ని
మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది.
చూస్తుంటేనే తెలుస్తుంది బాగున్నారు, చాలా బాగున్నారని.
<laughs> ఓకే మ్యామ్, ఈ పుస్తక మహోత్సవంలో మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది. మీ యొక్క అనుభవాన్ని, అసలు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నారు అది చెప్పరా, పంచుకోరా మాతో?
చాలా చాలా పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఒకేసారి పెట్టేస్తున్నారు. నేను దానికి సమాధానం కూడా చాలా పెద్దగానే చెప్పాల్సి ఉంటుంది. నేను ఇది 24వ సంవత్సరం.
బా
<laughs> 24 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. దీంతో ఒక్కొక్కళ్ళతోటి ఒక్కొక్కటి అనుభవం కూడా ఉంది. ఒక్కొక్కళ్ళతో ఒక్కొక్క అనుభవం. ఇక్కడ కమిటీలు ఉంటాయి, అధ్యక్షులు, సెక్రటరీ, మీకు తెలియంది ఏం కాదు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మనస్తత్వం ఉన్నప్పటికీ కూడా నన్ను 24 సంవత్సరాలు వాళ్ళు భరించారని చెప్తాను ఒక రకంగా.
<laughs> అయ్యో అయ్యో,
<laughs> అది కానీ వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది వచ్చినందుకు, నాకు అంతే హ్యాపీగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే నాకు ఇక్కడికి వస్తే ఏంటంటే సరస్వతి నిలయంలో అడుగు పెడుతున్నట్టు అనిపిస్తుంది నాకు. ఇక్కడికి వస్తేనే పుస్తకాలు చూస్తే చాలు మైమర్చిపోతూ ఉంటాను, ముగ్ధురాలను అవుతాను. సాహితీ సంద్రంలో ముద్దనైపోవాలనిపిస్తుంది నాకైతే. అది ఇంకా చెప్పాలంటే మీరు జ్ఞాపకాలు అంటారా, అనుభవాలు అంటారా అనేది నాకైతే తెలియదు. కానీ ఇక్కడ అనేకమైనటువంటి పెద్ద పెద్ద వాళ్ళతోటి నాకు పరిచయాలు కూడా ఏర్పడ్డాయి. వాళ్ళ యొక్క సాన్నిహిత్యం, సాహిత్యంతో నాకు బలమైన బంధం ఏర్పడింది. అలా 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 24 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాను నేను. అయితే ఒక ఇచ్చినటువంటి కాంప్లిమెంట్స్ అనేవి చాలా బాగుంటాయి, కానీ నాకు విమర్శలు అంటే చాలా ఇష్టం.
వావ్, <laughs> ఎవరికైనా పొగుడుతామంటే ఇష్టం మేడం, మీకు విమర్శ అంటున్నారు.
నాకు విమర్శలు కావాలి. నువ్వు అలా ఎందుకు చెప్పావు అన్న వాళ్ళని నేను చాలా ఇష్టపడతాను.
ఓకే,
ఎందుకంటే దాని నుంచి నేను విషయం తెలుసుకోవాలని ఆశ నాకు, అది నా స్వార్థం కూడాను. అది విషయం.
మన్ని మన్ని మార్చుకోవడానికి, ఇంకా డెవలప్ అవడానికి అవకాశం కూడా ఉంటుంది మేడం.
డెఫినెట్గా. ఎందుకంటే నాకు మెయిన్ నాకు ఆకాశవాణిలో నేను చేస్తున్నప్పుడు, చేస్తూ ఉన్నాననుకోండి. అయితే నాకు కృష్ణకుమారి మేడం చాలా స్ఫూర్తి నాకు. ప్రతి విషయంలో కూడా. ఇక్కడికి కూడా ఆవిడ ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉంటారు. నన్ను చూసి, కృష్ణ నువ్వు కొటేషన్స్ చెప్తే బాగుంటుంది అనుకుంటున్నాను ఇక్కడ. అంటే కృష్ణకుమారి మేడము కొటేషన్స్ చెప్పాలి నువ్వు, అది చెప్తే బాగుంటుంది అని అంటే నేను బుక్స్ గురించి కలెక్ట్ చేసుకుని ఆ పుస్తకాల గురించి చెప్తూ మొదలుపెట్టాను. తర్వాత మన షేక్స్పియర్ గురించి కానీ, హెన్రీ థోరో అలాంటి కొటేషన్స్ కూడా చెప్పడం మొదలు పెడితే భట్టుమావయ్య గారు అంటాను నేను, కృష్ణకుమారి గారి హస్బెండ్ పన్నాల సుబ్రహ్మణ్య భట్ గారు, భట్టుమావయ్య గారు అంటాను. ఆయన తెలుగు వారివి ఎందుకు చెప్పకూడదు నువ్వు కొటేషన్స్, నువ్వు ఇంగ్లీష్ వాళ్ళవి ఎందుకు చెప్తున్నావు అంటే నిజమేనండి చెప్తాను అని మర్నాడే దాన్ని స్ఫూర్తిగా తీసుకుని కాళోజీ నారాయణరావు, దాశరథి, దేవులపల్లి కొటేషన్స్ అన్ని కూడా చెప్పడం స్టార్ట్ చేశాను.
వావ్! చాలా చాలా ధన్యవాదాలు మేడం.
అవి ఎప్పుడైతే స్టార్ట్ చేశానో సార్ కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేసావు గుడ్ అని అంటాం నాకు చాలా హ్యాపీ. అందుకే నేను అంటున్నా విమర్శలు అంటే నాకు చాలా ఇష్టం, పొగడ్తలు కాదు అని నేను అంటున్నాను.
ఓకే. Okay ma'am. ఈ సంవత్సరం ఇప్పటి వరకు బావుంది.
అది.
24 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ఈ సంవత్సరం బెస్ట్ మెమరీ అంటే ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారితో నా అనుభవం.
ఓకే సార్, మీరు కొట్టండి. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారితో ఏంటంటే మామూలుగా నేను చెప్పుకుంటూ వెళ్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పుకుంటూ వెళ్తున్నాను.
హ్మ్. హ్మ్.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పవర్ అనేది ఉంటుంది. నాకు అప్పుడు ఏ పవర్ ఆవాహించిందో నేను చెప్పలేను, కానీ
హ్మ్.
ఆయన చేసినటువంటి అన్నీ కూడా మనకి రాష్ట్రాన్ని ఉర్రూతలూగించినవే కదా మనకి.
అవును.
అయితే ఒక శక్తి నడిపించింది ఆయన వెంట. వారాహి అమ్మవారా, బెజవాడ కనకదుర్గ, లేదా పిఠాపురం పురుహూతిక అమ్మ అనగానే ఓ కేకలు అలా ఇలా రాలేదు. నేను స్టేజ్ మీదకి నన్ను పిలవంగానే
ఆయన పిలిసారా మేడం? వావ్!
పిలవటం జరిగింది. అంటే సార్ వాళ్ళందరూ కూడా రా తల్లిగా అంటే వెళ్తే మా అనౌన్సర్ అనగా మీరేనా అనౌన్స్ చేసింది అని అనడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఆయన నాతో 2.5 నిమిషాలు మాట్లాడటం అనేది చాలా ఆనందాన్ని కలిగించింది. మీరు ఇంకా ఏం చేస్తారు ఏమిటి అని అడగటం, నేను చెప్పడం జరిగింది. అది మెమరబుల్ ఈవెంట్ అంతే.
చాలా చాలా సంతోషం మేడం. చాలు మేడం. చక్కగా ఈ సంతోషం ఇలాగే కొనసాగాలని, మరిన్ని కార్యక్రమాలు మీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ma'am.
Thank you so much.
హ్మ్.
Chief Minister Pawan Kalyan గారితో నా అనుబంధం కాదు, అనుభవం చాలా ఆనందకరమైన విషయం అని చెప్పుకోవచ్చు.
ముఖ్య అతిథి ఆవిష్కర్తగా విచ్చేసిన సుప్రసిద్ధ సినీ కవి
ఎందుకంటే అనౌన్స్మెంట్ చేసిన తర్వాత నన్ను రమ్మన్నప్పుడు స్టేజ్ మీదకి వెళ్తే మీరేనా అనౌన్స్ చేసింది అని అనడం నాకు చాలా ఆనందం అనిపించింది.
రసరాజు గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అందమైన వెన్నెల్లో నా పాట రాసిన కవి
That's my memory,
Rasaraju గారు, సుప్రసిద్ధ కవి,
చాలా
memorable
కథకులు,
చాలా సంతోషం అండి.
feel. I feel very happy.
వారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఆంగ్ల భాష డబ్బు సంచి, అమ్మ భాష గర్భ సంచి అని వ్యాఖ్యానించినటువంటి గొప్ప కవి శ్రీ సరికొండ నరసింహారాజు గారు రచించినటువంటి తల్లడిల్లే తల్లివేరు. ఈ తల్లడిల్లే తల్లివేరు అనే ఈ శీర్షికను గమనించినప్పుడే ఆయనలోని ఆవేదన, ఆర్ద్రత, ఆర్తి ఈ మూడు కూడా బయటకు వ్యక్తమవుతూ ఉంటాయి. భాష యొక్క ఔన్నత్యాన్ని ఏ రకంగా కాపాడుకోవాలి, మన భాషని ఇంకా ఎలా వృద్ధి చేసుకోవాలి అనే అంశంపై ఆయన అనేకమైనటువంటి వచన కవితలు ఇందులో పొందుపరిచారు. మట్టి సుగంధాల సమాసాలే మమకారాల సందులు లేని అనురాగ వ్యాకరణం, పేగు బంధాల బతుకు పద్యం. ఇది ఎవరికీ లేనటువంటి సదుపాయం తెలుగు భాషలో ఉంది. మనం మాట్లాడుకునే ప్రతి పదాన్ని కూడా కవిత్వంలో, సాహిత్యంలో ఇరికించినటువంటి
విజయ ఎస్ఐ తెలుగు జడ్పీహెచ్ఎస్ గుంటుపల్లి.
మీరు పుస్తక మహోత్సవానికి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మేడం?
దాదాపుగా 20 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా వస్తున్నాను.
ఓకే, ఇది 35 ఇయర్స్ కదా స్టార్ట్ చేసి.
వస్తూ ఉంటాను. వాళ్ళు ఎక్కువగా సైన్స్కు సంబంధించినటువంటి సీడీలు, బుక్స్ అలా కొనుక్కుంటారు. ఇప్పుడు ఇద్దరు ఇంజనీరింగ్ పూర్తయిపోయింది. ఈసారి నాకు గుర్రం జాషువా పురస్కారాన్ని సార్ చేతుల మీదుగా అందుకున్నాను నేను.
ఓ, నమస్తే సార్.
అంటే ఎవరో కాదు, తెలుగు అంటే సారు, సార్ అంటే తెలుగు, శ్రీ గుమ్మా సాంబశివరావు గారు.
నమస్తే సార్. నమస్తే సార్. చాలా సంతోషం సార్, మిమ్మల్ని ఇలా కలవటం చాలా సంతోషంగా అనిపించింది. చెప్పండి సార్, ఈ పుస్తక మహోత్సవం గురించి మీ యొక్క అభిప్రాయం.
పుస్తక మహోత్సవం ఇది పెట్టిన దగ్గర నుంచి నేను వస్తున్నాను. మధ్యలో 1-2 సంవత్సరాలు మానేసి ఉంటానేమో కానీ, అంటే పుస్తక మహోత్సవం ముఖ్యంగా ఈ 35వ పుస్తక మహోత్సవానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, బాగా అందరికీ అందుబాటులో ఉండేటువంటి ప్రాంగణంలో పెట్టడం అనేది, ఇది పెట్టడంతోనే సగం సక్సెస్ అయినట్టుగా మనం భావించవచ్చు.
చాలా సంతోషం సార్.
ఈ సంవత్సరం దాదాపు 300 షాపుల దాకా వచ్చినాయి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే, వీళ్ళు పబ్లిషర్స్ కానీ వీళ్ళు చెప్పేది రెండు రకాలైనటువంటి పుస్తకాలు మాత్రం బాగా అమ్ముడుపోతున్నాయి, ఎక్కువ మంది చూడటానికి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు.
రండి సార్.
ఒకటి వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన పుస్తకాలు, రెండు ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి పుస్తకాలు. ఈ రెండే ఇప్పుడు డిమాండ్లో ఉన్నాయి.
Wow sir.
ఎందుకు అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ నైపుణ్యాలని అభివృద్ధి చేసుకోవటం కోసమేమో వ్యక్తిత్వ వికాసానికి వెళ్తూ ఉన్నారు. ఇక అంతా కూడా విశ్రాంతి తీసుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ మానసికమైనటువంటి ప్రశాంతత కోసం అని చెప్పి ఆధ్యాత్మిక పుస్తకాల వైపుకి వెళ్తూ ఉన్నారు.
Hello, hello,
అందువలన ఈ రెండు పుస్తకాలకి మంచి demand ఉంది.
hello, hello.
ఏది ఏమైనా సరే పుస్తకం చదివినటువంటి అనుభూతి ఇప్పుడు మనకి ఈ సెల్ ఫోన్ చూడటం వల్ల కానీ లేకపోతే కంప్యూటర్ చూడటం వల్ల కానీ కాదు, పుస్తకానికి ప్రత్యామ్నాయం అనేది లేదు.
Good evening, dear visitors. Tomorrow is the last day of the 35th Vijayawada Book Festival.
అది
చాలా చాలా ధన్యవాదాలు సార్.
This book festival will be kept from 2 p.m.
చాలా మంచి విషయాలు, చాలా మంచి విషయాలు
to 9 p.m.
నేను దాదాపు 40 పుస్తకాలు రాశాను.
పంచుకున్నారు.
35వ విజయవాడ పుస్తక మహోత్సవం.
వావ్! చాలా చాలా సంతోషం సార్. ధన్యవాదాలు.
అవును సార్. మొన్న పిల్లలకి గిఫ్ట్లు ఇవ్వడానికి కొనుక్కెళ్ళాను సార్. బాక్సులు వాటికంటే కూడా పుస్తకం ఇస్తే బావుంటుందని చదువుతారు.
వాళ్ళు చదువుతారనుకుంటున్నారా?
నేను పుస్తక సమీక్షలు చేయిస్తాను. వాళ్ళకి బానే okay.
Thank
నా పేరు డాక్టర్ నాగరాజు. నేను జీకొండూరులో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉన్నాను. మరి ఈ పుస్తక మహోత్సవానికి దాదాపు నేను 28-30 సంవత్సరాల క్రమం తప్పకుండా వచ్చాను. మరి నాకు విషయం ఏంటంటే, ఇక్కడ ఈ పుస్తక మహోత్సవానికి వచ్చినప్పుడు నేను చాలా మానసిక ఆనందాన్ని పొందాను పుస్తకం చదవటం కంటే కూడా. ఎందుకంటేనండి, ఇక్కడ పుస్తకాలు చదివేటువంటి వారిని, మరి ఇక్కడ ఉన్నటువంటి సాహిత్య పుస్తకాలని, అలానే ఇక్కడ ఉన్నటువంటి రచనల్ని, ఇవన్నీ చూసి నేను చాలా చాలా ఆనందం పొందాను. ఎందుకంటే పుస్తకాలు మామూలుగా చదివితే కాదు, ఇందులో రసానుభూతిని పొందాలి. ఎప్పుడైతే ఈ పుస్తకాలు చూస్తూ ఉంటే అందులో రసానుభూతి అనేది మనకి కలుగుతూ ఉంది. మరి పుస్తకం హస్తభూషణం అన్నారు, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇది సెల్ ఫోన్ హస్తభూషణం అయిపోయింది ప్రతి ఒక్కరికి కూడా. కానీ రానున్నటువంటి రోజుల్లో మరి ఈ పుస్తకాలు పిల్లలకి తప్పనిసరిగా మనం అలవాటు చేయాల్సిన బాధ్యత ఇప్పుడున్నటువంటి తరానికి ఉందండి. మరి ఈ రోజుల్లో ఎక్కువగా పూర్వం రోజుల్లో మీకు తెలిసినటువంటిది నవలలు బాగా చదివేటువంటి వాళ్ళు, కథల పుస్తకాలు చదివేవాళ్ళు, చందమామ పుస్తకాలు చదివేవాళ్ళు. ఇప్పుడు వచ్చేటప్పటికి ఆ చందమామ పుస్తకాలు కానివ్వండి, ఆ నవలలు కానివ్వండి, వీక్లీలు కానివ్వండి, అవన్నీ కూడా ఏమీ లేదు. కనీసం ఇటువంటి మహోత్సవాలు పెట్టినప్పుడైనా దీని యొక్క విశిష్టత ఈ పిల్లలకు తెలుస్తూ ఉంటుంది. పిల్లలకు తెలిసినప్పుడు ఈ రచనల మీద ఆసక్తి అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. మరి ఇటువంటి అన్నీ కూడా మరి చక్కగా ముందు తరాలకి ఈ యొక్క పుస్తక మహోత్సవం అనేటువంటిది చాలా చాలా ఉపయోగంగా ఉంది. మరి ఇటువంటి ఇవే కాకుండా ఈ పుస్తక మహోత్సవం అలవాటు చేయాలి అంటే ముందుకు పిల్లల్ని గ్రంథాలయాలకు పంపించడం మనం అలవాటు చేసుకోవాలి. గ్రంథాలయ పుస్తకాలను కనుక మనం చదవటం కనుక అలవాటు చేసుకుంటే మరి ఇటువంటి పుస్తక పఠనం అనేటువంటి ఆసక్తి అనేటువంటి కలుగుతూ ఉంటుంది. కాబట్టి పిల్లలందరికీ కూడా మరి పుస్తక పఠనానికి గ్రంథాలయ పుస్తకాలను అలవాటు అనేటువంటి కూడా కొంచెం చేస్తే బాగుంటుంది. పిల్లలు కూడా తాతలు, మరి పెద్దలు, అమ్మమ్మలు, నాయనమ్మలు ఇటువంటి వారు కూడా పిల్లలకి చక్కటి కథలు చెప్పాలి. కథలు పుస్తకాలు చదవమని కూడా ప్రోత్సహించాలి. అప్పుడు కొంచెం మనం రానున్న తరాలకి మరి ఈ యొక్క పుస్తకం చదివేటువంటి దీన్ని అలవాటు చేసినటువంటి వారం కూడా మనం అవుతామని నేను తెలియజేస్తున్నాను.
చాలా చాలా ధన్యవాదాలండి. చాలా సంతోషం. చాలా మంచి విషయాలు మాతో పంచుకున్నారు. అలాగే అమ్మమ్మలు, తాతయ్యలు ఇలా కథలు చెప్పమంటున్నారు. వాళ్ళు ఇప్పుడు ఫోనే యూజ్ చేసి చెప్పాలండి. ఎక్కడికక్కడికి దూరంగా ఉంటున్నారు అందరూ పేరెంట్స్‌కి.
అవునండి.
ఓకే.
అవును. తాతయ్యలు, అమ్మలు వాళ్ళు కూడా సెల్ ఫోన్‌కి అలవాటు పడిపోయారండి మొత్తం కూడా మనకి.
ఆ ఫోన్‌లోనే చెప్పమనండి ఇంకా.
ఆ ఫోన్‌లోనైనా కనీసం అవి అవి చూసైనా ఇది కథల రూపంలో చెప్తే, ఇదివరకు మేము చదివేటప్పుడు చందమామ పుస్తకాలున్నాయి, బాలమిత్ర పుస్తకాలున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇటువంటి అటువంటి కనుక చెప్పినట్లయితే పిల్లలకు కొంత ఆసక్తి. చిన్నపిల్లలకైతే బొమ్మలు చూపించి కూడా చెప్పొచ్చు. ఇప్పుడంతా కూడా ఫోన్‌లో చూస్తూ ఉన్నారు. ఎందుకంటేనండి పుస్తకం చూసింది వేరు. పుస్తకం చూసి స్వయంగా వాడు చదువుతూ ఉన్నటువంటి అనుభూతి వేరు. మనం కూడా పుస్తకం చదువుతా ఉన్నప్పుడు ఆ అనుభూతి అనేటువంటిది అది చెప్పలేనటువంటిది. మనం కూడా పుస్తకాలను చదివేటువంటి అలవాటు మాత్రం తప్పనిసరిగా చేయాలని నేను అనుకుంటూ ఉన్నానండి.
చాలా చాలా ధన్యవాదాలు సార్.